ఇక నుండి రాబోయే రోజుల్లో జాతీయ రహదారులపై వాహనదారులు టోల్ ప్లాజాల దగ్గర నగదు చెల్లింపు చేయాల్సిన అవసరం ఉండదు. కేంద్రం తీసుకున్నటువంటి జీపీఎస్ ఆధారిత వసూళ్ల సిస్టంపై నగర ప్రజలు అవగాహన కల్పించుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి ఈ నిర్ణయం పూర్తి జీపీఎస్ ఆధారిత శాటిలైట్ వసూళ్లపైనే ట్రయల్ రన్ నిర్వహించాలని కేంద్ర ప్రభుత్వం ఇదివరకు చెప్పింది. తాజాగా జాతీయ రహదారుల toll plaza దగ్గర వసూళ్లపై తీసుకున్నటువంటి కేంద్ర నిర్ణయం వాహనదారులకి వెసులుబాటు కల్పిస్తుంది. ఆల్రెడీ ఈ నిర్ణయం తెలంగాణలో అమలు పరచబడుతుంది. జాతీయ రహదారి అయినటువంటి విజయవాడ హైదరాబాద్ సంబంధించి పతంగి toll plaza దగ్గర, కొర్లపహాడ్ కేతిపల్లి దగ్గర, ఆంధ్రాలో వచ్చేసి చిల్లకల్లు toll plaza దగ్గర ఈ వసూలు చెల్లింపులు జరుగుతున్నాయి. ఇదివరకు 2019 డిసెంబర్ 15 నుంచి అమల్లోకి తీసుకొచ్చినటువంటి ఫాస్టాగ్ సిస్టమ్కి అడ్వాన్స్గా ఈ జీపీఎస్ ఆధారిత శాటిలైట్ సిస్టమ్ని వాహనదారులకి కారు ఆపకుండానే టోల్ వసూలు చేసే విధానాన్ని కేంద్ర ప్రభుత్వం దేశవ్యాప్తంగా తీసుకొచ్చే ఆలోచనలో ఉంది. జాతీయ రహదారులపై దేశం నలుమూలల జీపీఎస్ ఆధారిత శాటిలైట్ టోల్ వసూలు విధానాన్ని అమలు చేసే దిశలో ట్రయల్ రన్ మొదటి దిశగా ఢిల్లీలో నిర్వహించబడుతుంది. దాని తర్వాత తెలంగాణలో, ఏపీలో ఇలా స్టెప్ బై స్టెప్ అమలు పరిచే దిశలో కేంద్ర ప్రభుత్వం వెళ్తుందని చెప్పేసి NHAI అధికారి ఒకరు తెలిపారు.